హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? అయితే ఈ మధ్యన రీసెంట్గా నా వీడియోస్కి వచ్చేసి అయితే ఇంగ్లీష్ వాయిస్ అయితే వస్తుందని మొన్న ఒకరైతే సబ్స్క్రైబర్ కామెంట్ చేసిండు. కానీ నేను నా ఛానల్ అంటే నా ఫోన్లో నా ఛానల్ చూసుకుంటే నాకు మాత్రం తెలుగే వినిపించింది అనమాట. నా వీడియోస్ వేరే ఛానల్లో చూస్తే ఇంగ్లీష్ అయితే వచ్చిందనమాట. నేను వాళ్ళు కామెంట్ చేసినప్పుడు లేదు బాగానే వస్తుందని చెప్పాను. సారీ అండి, అసలు నేనే సరిగ్గా చెక్ చేసుకోలేదనమాట. 3 డేస్ నుంచి 4 డేస్ నుంచి వస్తుందట. నేను ఈ రోజే చూసుకున్నాను అనమాట ఈ వీడియో ఎందుకు వస్తుందని. అంటే మొన్ననే చూసినా కానీ దాన్ని నేను ఎలా చేంజ్ చేయాలనేది నాకు అర్థం కాలేదు. నేను యూట్యూబ్లో నిన్న నుంచి కొంచెం సర్చింగ్లో ఉన్నాను. అంటే నేను మాట్లాడే తెలుగు అయితే వాళ్ళు ఇంగ్లీష్ చూపిస్తారు ఎందుకు ఏం కథ అని మళ్ళీ యూట్యూబ్నే ఎంక్వైరీ చేసుకున్నాడు అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ నుంచి అయితే నేను మాట్లాడేది అయితే తెలుగే వస్తుంది. అంటే మేము యూట్యూబర్ క్రియేటర్స్కి మాత్రం ఇది వచ్చిందనమాట. ఇప్పుడు నేను మాట్లాడేదే మీకు తెలుగు వినిపిస్తుంది నాకు తెలిసి అయితే. మళ్ళీ కూడా అదే మిస్టేక్ వస్తే నాకు ఒక్కసారి వీడియోకి అయితే కామెంట్ చేయండి. నేనైతే ఆల్రెడీ ఆఫ్ చేసేసిన, ఇంగ్లీష్ రావద్దు నాకు తెలుగే రావాలి. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ కామన్గా తెలుగు వచ్చిన వాళ్ళే ఉన్నారు. తెలుగు అంటే ఇప్పుడు నాలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళకైతే మొత్తం తెలుగు అయితేనే అర్థమవుతుంది. ఇంగ్లీష్ చాలా తక్కువ, నాకైతే తక్కువ, మిగతా వాళ్ళకి ఎట్లనో తెలియదు. కానీ నాకు ఎక్కువ శాతం తెలుగులోనే చెప్తేనే క్లియర్గా అర్థమవుతుంది. అంటే మొరటుగా చెప్తేనే అర్థమవుతుంది అన్నట్టు. స్టైల్గా ఫ్యాషన్గా కొన్ని ఇంగ్లీష్ పదాలు వాడతారు కదా, అవి నాకు కూడా కొన్ని అర్థం కావన్నమాట. అందుకనే ఇక నాకు ఇంగ్లీష్ వద్దు అంటే ఇంగ్లీషు నా ఛానల్ ఇంకో కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు చూసిర్రు అనుకో, అంటే వాళ్ళకి అర్థమైంది అనుకో, ఇంకో కొత్త వాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకుంటారు, ఇదే బాగుంటుందని మా యూట్యూబ్ టెక్ ఛానల్ వాళ్ళైతే చెప్పారు. కానీ నాకు వచ్చేసి ఏంటంటే నా సబ్స్క్రైబర్స్ వచ్చేసి తెలుగు వాళ్ళే కాబట్టి తెలుగు అర్థమైతే చాలు నాకు. ఇంగ్లీషు వాళ్ళు ఒకవేళ తెలుగు అర్థమైన వాళ్ళు అయితే ఇంగ్లీష్ వాళ్ళు కూడా చూస్తారు కదా, ఆ ఉద్దేశం మీద అయితే నాకు తెలుగు సబ్స్క్రైబర్స్ చాలని అయితే నేను అనుకున్నాను. అందుకనేసి అయితే ఇంగ్లీష్ రాకుండా మొత్తం బ్లాక్ అయితే చేసేసాను అనమాట. ఇక నుంచి వచ్చే వీడియోస్ అయితే మొత్తం తెలుగులోనే వస్తాయి. ఒకవేళ మళ్ళీ ఈ వీడియో కూడా మీకు ఒకవేళ కనుక కనిపిస్తే ఇంగ్లీష్ వస్తుందా తెలుగు వస్తుందా, తెలుగు వస్తే పర్లేదు, ఇంగ్లీష్ కనుక వస్తే మళ్ళీ వీడియోకి అయితే కామెంట్ చేయండి అబ్బా, మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటా. ఆల్రెడీ నేను చేసేసిన అయిపోయింది, నాకు తెలిసి అయితే తెలుగే వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ నేను మాట్లాడే వీడియోనైతే. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ రెగ్యులర్గా మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇన్ని రోజులాగా ఆమె ఇంగ్లీష్ మార్చిందా అని అనుకోకూడదు, నేను మార్చలేదు, యూట్యూబే మార్చేసింది అనమాట. కొంతమంది ఛానల్స్కి అయితే ఇది వచ్చిందనమాట. ఓకేనా, ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, మన వర్క్ను కూడా ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను.